హాయ్ అండి, పాల మీగడని మరిగించుకున్న నెయ్యి అంతా తీసిగా వచ్చిన గోదావరి ఉంటుంది చూడండి, పైనదంతా కూడా జాలీలో, దాంతో స్వీట్ అయితే తయారు చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఎవరైనా మీగడ నెయ్యి తీసేటప్పుడు ఇలా చేసి చూడండి, చాలా టేస్ట్గా మనం కలాకాండ్ తిన్నట్టే అనిపిస్తుంది. కొద్దిగా బెల్లము, షుగరు, గులాబ్ జామున్ పాకం తీసి సైడ్ పెట్టుకోవాలి. మైదా పిండి ఒక కప్పుడు తీసుకొని దాంట్లో కొద్దిగా వంట సోడా, సాల్టు, ఒక స్పూన్ నెయ్యి వేసి బాగా మెత్తగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చాలా టేస్ట్ అయితే అనిపించింది. ఇలా చూశారు కదా, కొద్ది కొద్దిగా ఆ మైదా పిండిలోని స్టఫింగ్ చేసుకుంటూ మీకు ఏ ఎలా డిజైన్ కావాలంటే ఆ డిజైన్లో మీరు షేపులు తయారు చేసి డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేసేసి ఆ పాకం ఏదైతే ఉందో అది జాలీకి పట్టుకొని దాంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. నేనైతే ఇలా చేశాను. టేస్ట్ అయితే మామూలుగా లేదు, లోపటైతే జ్యూసీగా కలాకాను తిన్నట్టే అనిపించింది నాకు. మీరు ఒకసారి ట్రై చేసినారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఇలా ఉల్టా పల్టా చేసుకుంటూ కొద్దిగా ఇలాచి పౌడర్ వేసుకుంటే ఇట్లా చూసారు కదా, ఒక ఐదు నుంచి పది నిమిషాలు అలాగే బెల్లం పాకంలో వదిలిపెట్టి తినండి. చాలా టేస్ట్గా జ్యూసీగా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేయండి. బాయ్ అండి.